ఉన్నాం కొంచెం సైడ్కు మీరు ఇటు రండి.
పద్మశాలులకే నాయకుడు కాదు, అందరి వాడు. ఇవాళ సర్దార్ సర్వాయి పాపన్న కూడా గౌడ కులంలో పుట్టి ఆయన కూడా అందరి వాడుగా పేరు పొందిండు. అలాగే కొండా లక్ష్మణ్ బాపూజీ కూడా అదే విధంగా ప్రజల మన్ననలు పొందిండు. దూరదృష్టితో పేద పేద వర్గం ఎట్లా అభ్యున్నతి అభ్యున్నతిలోకి రావాలనే ఒక ఆలోచన విధానం కలిగినటువంటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆ అటువంటి వ్యక్తులు పుట్టారు కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి తెలంగాణలో మనం మన పరిపాలన స్వపరిపాలన మనం చేసుకున్నటువంటి పరిస్థితి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. జై హింద్.
జయంతి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సోదరుడు మేడారపు సుధాకర్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ముఖ్య అతిథులు పెద్దలు, PALAKURTHI నియోజకవర్గం ఇన్ఛార్జ్, పేద ప్రజల గురించి అనునిత్యం ఆలోచించే ఝాన్సమ్మ గారికి మరియు పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నా. స్వతంత్ర సమరయోధులుగా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను ప్రతి ఒక్కరు కొనసాగించి ముందుకు పోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ప్రియతమ ముఖ్యమంత్రి revanth Reddy గారు కొండా లక్ష్మణ్ బాపూజీని చేసినటువంటి సేవలు, వారు చేసినటువంటి స్వతంత్ర ఉద్యమంలో ఎన్నో గుర్తించి ఈరోజు అధికారికంగా కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం తరఫున చేస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. రాబోయే రోజులలో కూడా ప్రియతమ ముఖ్యమంత్రి గారు బీసీ కులగణనకు కట్టుబడి, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటకు కట్టుబడి, ఇచ్చిన మాటకు ఎన్ని ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కులగణన చేస్తూ అని ముందుకు పోతున్న ముఖ్యమంత్రి revanth Reddy గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను ప్రతి ఒక్కరు కొనసాగించాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నాను.
జయంతి కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి స్వాగతం. లక్ష్మణ్ బాపూజీ జీవిత చరిత్ర అంతా చెబితే తెలంగాణ ఉద్యమ చరిత్ర అంతా అవుతుంది. అది కాకుండా స్వాతంత్రోద్యమ చరిత్రను కూడా కలిపి చెప్పాల్సి వస్తుంది. అంటే అంత విస్తృతమైన చరిత్ర కలిగిన బహుముఖ ప్రజ్ఞాశాలి కొండా లక్ష్మణ్ బాపూజీ.
బాపూజీ ఒక్కరివాడు కాదు, అందరివాడు. అంబేద్కర్ లాగే బాపూజీ అందరివాడు. తెలంగాణ వాళ్ళు, తెలంగాణ ప్రజలు సొంతం చేసుకోవాల్సినంత మొత్తం ప్రజలు సొంతం చేసుకోదగిన గొప్ప వ్యక్తి. తెలంగాణ ప్రజల విముక్తి కోసం పోరాటం చేసిన మహానుభావుడు. లక్ష్మణ్ బాపూజీకి PALAKURTHIకి సంబంధం ఉంది. ఇప్పుడు ఈ వేదికకు లక్ష్మణ్ బాపూజీకి కూడా సంబంధం ఉంది. బాపూజీ తెలంగాణలో ఫ్యూడలిజానికి వ్యతిరేకంగా పోరాటం చేసిండు. అదే బాపూజీకి సమబుద్ధిగా ఫ్యూడల్ పద్ధతులకు, ఫ్యూడలిజానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన చాకలి ఐలమ్మ కూడా ఇక్కడ ఆవిడే. ఈ ఇద్దరికి ధీటుగా ప్రజాస్వామిక డెమోక్రటిక్ ఫ్యూడలిజాన్ని ఒక రకంగా బ్రేక్ వేసినటువంటి అభినవ ఐలమ్మ కూడా మన ఝాన్సీ గారు. చప్పట్లు కొట్టాలి కదా కనీసం, ఎందుకంటే ఒక సామాజిక వర్గ వరవడి అప్రతిహతంగా కొనసాగుతున్న దశని సింపుల్గా తను రావడంతోనే బ్రేక్ చేసినటువంటి ఒక గొప్ప నాయకురాలిగా ఝాన్సీ గారిని చూడాలి. ఝాన్సీ లక్ష్మీబాయిగా కూడా ఝాన్సీ గారిని చూడాల్సిన అవసరం ఉంది. సాంకేతిక పరమైన ఒక చిన్న తేడా తప్ప అన్ని విధాలుగా ఈ నియోజకవర్గానికి ఆవిడే ఓ తల్లి లాంటిది. ఆవిడ ఈ సభలో ఉండడం, ఈ సందర్భంగా ఉండడం అందరికీ అదృష్టంగా భావిస్తూ, బాపూజీ అని మనం గాంధీ గారిని పిలుస్తాం. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ ఆయన పేరు. కానీ కొండా లక్ష్మణ్ బాపూజీలోనే బాపూజీ ఉన్నాడు. అంటే అసలు సిసలైన తెలంగాణ బాపూజీ, తెలంగాణ గాంధీ ఎవరైనా ఉంటే అది ఒక కొండా లక్ష్మణ్ బాపూజీ మాత్రమే. కొండా లక్ష్మణ్ బాపూజీని ఒక సామాజిక వర్గం అంటే పద్మశాలి బిడ్డగా మాత్రమే కాకుండా అందరి బిడ్డగా ఆదరించాల్సిన అవసరం అందరి బిడ్డలకు ఉంది, అన్ని సామాజిక వర్గాలకు ఉంది. కాబట్టి అందరూ కూడా లక్ష్మణ్ బాపూజీ గొప్పతనాన్ని, ఆయన ఈ సమాజానికి చేసిన సేవని మనం గుర్తుపెట్టుకోవాలి.
అలాగే లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ సాయుధ పోరాటం నాటి రోజుల్లో పక్కనే ఉన్న విష్ణు దేశ్ముఖ్ గడి రామచంద్రారెడ్డికి ఆయన హత్యకు కుట్ర జరిగిందన్న కేసు పెడితే ఆ కేసుకు అంటే కొండ మన విష్ణు దేశ్ముఖ్ వ్యతిరేకంగా వాదించి గెలిపించిన మనిషి కూడా మహానుభావుడు కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ. ఇక్కడి వాళ్ళ కేసులు పైసలు తీసుకోకుండా వాదించి వాళ్ళందరినీ గెలిపించినటువంటి గొప్ప వ్యక్తి బాపూజీ. అటు స్వాతంత్రోద్యమంలో, ఇటు సాయుధ పోరాటంలో, ఆ తర్వాత జరిగిన తెలంగాణ ఉద్యమంలో కూడా ఆయన కీలక పాత్ర పోషించాడు. తర్వాత ఆయన అత్యంత నిస్వార్థ జీవి. ఆయనకు రెండు అద్భుతమైన అవకాశాల్ని అదే పనిగా వస్తే వదులుకున్న గొప్ప నిస్వార్థ జీవి. తెలంగాణ వస్తే తప్ప తానిక ఏ పదవిని స్వీకరించనని తన మంత్రి పదవిని త్యజించి వదిలేసి తన జీవితాంతం వరకు ఏ పదవిని స్వీకరించని గొప్ప వ్యక్తి నిస్వార్థపరుడు లక్ష్మణ్ బాపూజీ. అంతేకాదు, పివి నరసింహారావు ప్రధానమంత్రి మన సీఎంగా ముఖ్యమంత్రి పదవి పోయిన తర్వాత సీఎం పదవి ఇందిరాగాంధీ ఇస్తానని చెప్పి ఇవ్వలేని పరిస్థితి వచ్చిన తర్వాత గవర్నర్ పదవి ఇస్తానన్నా కూడా వద్దని ఉద్యమానికి తన జీవితాన్ని అంకితం చేసిన గొప్ప వ్యక్తి ఆయన. ఇప్పుడు తెలంగాణ వేదికలు ఏవేవైతే ఉద్యమం కోసం ఉద్యమంలో పనిచేసి భాగస్వాములమైనవో ఆ మొత్తం తెలంగాణ ఉద్యమాలకి ఆయన ఇల్లే పురుడు పోసినటువంటి ఒక తల్లిగారి ఇల్లు, ఒక తల్లి వడి. అటువంటి గొప్ప నేత అయినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీని మనం అందరి వాడిగా చూడాలి, కొందరి వాడిగా కాదు. అందరూ కూడా కలిసికట్టుగా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలు జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు మన వెంకటేశ్వర్లు గారు చెప్పినట్టు.
హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మన మీడియా మిత్రులకు కూడా నమస్కారాలు. మరి ఈ కుల పెద్ద నాయకులకు కూడా నమస్కారాలు. మరి ఈరోజు మనకి బాబూజీ గారంటే ఎంత పెద్ద ఫేమస్ అంటే ఆ రోజు ఆయన కూడా అనుకోవచ్చు, నాకెందుకు లేపు ఈ పోరాటాలు. మరి ఆయన అప్పుడు నిజాం దగ్గర నుంచి మళ్ళీ మన తెలంగాణ ఉద్యమం దగ్గర వరకు కూడా పోరాడుతూనే ఉన్నారు. గివప్ చేయటం చాలా ఈజీ, మరి కలిసి పోరాడటం ప్రజల కోసం. మరి ఇప్పుడు ఈరోజు మనం ఎంత పీస్ఫుల్గా ఉండగలిగినామనంటే మన తరం కంటే కూడా ముందు ఎంతోమంది పెద్ద పెద్ద నాయకులు పోరాటం చేయబట్టే అందుట్లో మనకు ఒక కొండా లక్ష్మణ బాబూజీ గారు. మరి ఈ బాబూజీ గారు లా చదువుకొని ఆ రోజుల్లోనే, this is I'm talking about nineteen sixty nineteen ఫిఫ్టీలో, మరి అప్పుడు లాయర్ చదువుకొని మన ఇక్కడ ఉన్న నాయకులు అంటే మన PALAKURTHI అంటే పోరాటాల గడ్డ, పోరాటాల గడ్డ మీద పెట్టిన పుట్టిన ఇద్దరు నాయకులని, నాయకుడు నాయకురాలని కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది ఆ రోజుల్లోనే మన కోర్టులో. మరి ఆయన ఎన్నో పదవులు కూడా చేశారు. మరి ఈరోజు మీరు ఇందాకలు అంటున్నారు గుర్తింపు అనేది, మీకు గుర్తింపు అవసరం లేదండి. ఆల్రెడీ నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో గుర్తింపు ఉంది. ఎందుకంటే పద్మశాలి అంటేనే చేనేత, చేనేత అంటేనే పద్మశాలి అనేది వరల్డ్ వైడ్లోనే, వరల్డ్లో మొత్తంలోనే ఉంది. ఎందుకంటే specially being a WETA member and WETA president, అంటే వేటా అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ తెలుగు అసోసియేషన్, దాని తరపున మా మహిళలు ఎక్కడ పెట్టినా కానీ చేతినేత చీరలు వేసుకోవాలి, చేతినేత బట్టలకి ముఖ్యంగా ప్రయారిటీ ఇవ్వాలని చెప్తా ఉంటాం. ఎందుకంటే సుధాకర్ గారు అన్నట్టుగా ఇందాకలా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ కోసం మనం ఎక్కువ వాడితేనే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఉంటుందని. మరి ఇప్పుడు మీరు చదివిన పెద్ద లిస్టులో ఆ లిస్టు భారీగానే ఉంది. మరి ఆ లిస్టులో మనకి టెక్స్టైల్ పార్కు, టెక్స్టైల్ పార్క్ మన కొడకల్లో ఎంతో మా ఎన్నో ఏళ్ల నుంచి అది కొబ్బరికాయ కొట్టడం, ప్రారంభోత్సవం చేయటం అది అవుతూనే ఉంది. కానీ అది ఎన్నడూ కూడా కన్స్ట్రక్షన్ లెవెల్లోకి పోలేదు. సో తప్పకుండా mla గారితో మాట్లాడి మనం టెక్స్టైల్ పార్క్ మన నియోజకవర్గానికి తెచ్చుకుంటే ఎంతోమంది ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. మరి ఇప్పుడే ఏకాంతరావు గారు అన్నట్టు ఇక్కడ ఈ సర్కిల్లో డెవలప్మెంట్ అనేది అడిగారు. మరి డెవలప్మెంట్ అనేది తప్పకుండా మన PALAKURTHI నియోజకవర్గమే కాకుండా ఈ PALAKURTHI టౌన్లో డెవలప్మెంట్ మేము ఎప్పుడు ముందుంటాం. ఈ ఐదేళ్లలో తప్పకుండా మీకు డెవలప్మెంట్ చేసి చూపిస్తామని ఈ సందర్భంగా మీకు చేసి చెప్తున్నాను. మరి బాబూజీ గారు, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఎంతో ఆశయాలతోటి, నేను ఒక్కడిని ఒక్కళ్ళకి సంబంధించిన వాడిని కాదు, అందరి వాడు అనే నిరూపించుకోబట్టే ఎంతమంది అన్న ఆ రోజుల్లోనే అంత ఎడ్యుకేటెడ్ అయ్యి మన ఇక్కడ కుల గోత్రాలు అనేది లేకుండా ఆయన రిప్రజెంట్ చేయటం జరిగింది. మరి మనందరం కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ డెవలప్మెంట్ కాదు, మరి మనం ముందుకు తీసుకెళ్ళాలి మన PALAKURTHI నియోజకం అని అంటే అలాంటి భేదాలు ఏమీ లేకుండా మీరందరూ కూడా సహాయపడాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.